హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa రాలేదని చాలామంది అయితే బాధపడుతున్నారు కదా. సో అందరి కోసం మరొక్కసారి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు మన వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నామని మనకైతే ఈ రోజున శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. సో డేట్ కనుక చూసుకుంటే పదిహేడో తారీఖు నవంబర్న ఆదివారం రోజున మనకైతే అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున మొత్తంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa సంబంధించిన నిధులైతే రైతుల ఖాతాలో జమ అవుతున్నాయండి. సో మొత్తంగా ఏడు వేల ఐదు వందల కోట్లు వచ్చేసి రైతుల ఖాతాలో ఏ రోజున ఎంతమంది రైతులకైతే అలాగే ఎంతవరకు అయితే డబ్బులు జమ చేస్తున్నారో దాని గురించి మనకైతే పూర్తిగా అప్డేట్ అయితే ఇచ్చారు. సో దాన్ని బట్టి మనం అయితే మాట్లాడుకుందాం. ఏ రోజున వచ్చేసి ఎంతమంది రైతులకైతే డబ్బులు అయితే జమ అవుతున్నాయి దాని గురించి మనం అయితే పూర్తి డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని చాలామంది రైతన్నలు అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల చాలా సపోర్ట్ అయితే ఉంటుంది కాబట్టి మీరైతే లైక్ చేసి మనకైతే సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా? చిన్న రిక్వెస్ట్. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం వానాకాలం సీజన్ సంబంధించిన వానాకాలం వెళ్ళిపోయిన తర్వాత వచ్చేసి rythu bharosa డబ్బులు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారి అయితే విడుదలైతే చేస్తుందండి. సో మొత్తానికి ఇది వచ్చేసి మనకైతే మొదటిసారి అనుకోవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత rythu bharosa సంబంధించిన గతంలో ఏదైతే ఇచ్చారో అది వచ్చేసి మన పాత ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిన బిల్లులు అయితే ఉన్నాయో అదేవిధంగా పథకాలు అయితే ఉన్నాయో rythu bandhu దాని కింద అయితే జమ చేసింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు సంవత్సరం తర్వాత వచ్చేసి మనకైతే మొదటి విడత డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ చేస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారు. అదేవిధంగా ఈ డబ్బులు ఎప్పుడు ఖాతాలో జమ చేస్తున్నారని దాని గురించి మాట్లాడుకుందాం. సో ఈ నెల ఆఖరి నుంచి వచ్చేసి rythu bharosa సంబంధించిన పథకం అయితే అమలు అయితే వస్తుందట. అప్పటి నుంచి వచ్చేసి మన ఖాతాలో అయితే డబ్బులు అయితే పూర్తి స్థాయిలో వేస్తామని చెప్పారు. అదేవిధంగా డిసెంబర్ పూర్తి అయ్యే కల్లా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి rythu bharosa డబ్బులు పూర్తి స్థాయిలో అందిస్తాము. అదేవిధంగా గతంలో హామీ ఇచ్చిన విధంగా ఏ ప్రభుత్వం చేయలేదు ఇప్పుడు దాకా. అలాగా రైతులకైతే రెండు లక్షల రుణమాఫీ అయితే చేస్తున్నాం. దాదాపు ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు వచ్చేసి ఖర్చు అవుతుంది. దీంట్లో ఆల్రెడీ పంతొమ్మిది వేల కోట్లు రూపాయలు అనేది మన రైతన్నల ఖాతాలో అయితే బ్యాంక్ వారికి అయితే జమ చేయడం అయితే జరిగింది. సో ఈసారి మిగతా వాళ్ళు కూడా అయితే జమ చేసే ఈ డిసెంబర్ కల్లా పూర్తి స్థాయిలో మేమైతే చేసేస్తామని హామీ అయితే ఇచ్చారండి. సో మీకు కనుక రైతు రుణమాఫీ కాలేదనుకుంటే ఒక్కసారి వెయిట్ చేయండి, వచ్చే నెల నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి కొంచెం మీరైతే వెయిట్ అయితే చేయొచ్చు. అదేవిధంగా rythu bharosa గురించి ఎంతమంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి మనకైతే ఈ నెల ఆఖరి నుంచి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి మీ తోటి రైతన్నలకైతే షేర్ అయితే చేయండి, ఓకేనా? Thank you.